దామరచెరువులో చెత్త, గ్రామం వాసనల్లో తల్లడిల్లుతోంది. చెత్తతో చిత్తైన గ్రామం. రాత్రి వేళల్లో మాంస వ్యర్థాల మాఫియా యాక్టివ్. గ్రామ శివార్ను చెత్త డంపుగా మార్చిన బాధ్యత రహితులు. దుర్వాసనతో ప్రజలు ఇబ్బందులు. చర్యలు కోరుతూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. పర్యావరణాన్ని చంపుతున్న వ్యర్థాలు. రామాయంపేట పంచాయతీ కఠిన హెచ్చరిక. రామాయంపేటలో చెత్త చెదారం కలకలం రేపుతోంది. బాధ్యత రహితులపై చర్యలు కోరుతూ ఫిర్యాదు. రామాయంపేట మండలం దామరచెరువు గ్రామ శివారులో చెత్త చెదారం ఇప్పుడు స్థానికులకు తలనొప్పిగా మారింది. పాత జాతీయ రహదారి పక్కన మాంస వ్యర్థాలు చెత్త కుప్పలుగా పేరుకుపోతుండటంతో గ్రామ పరిసరాలు దుర్వాసనతో ఊపిరాడనివ్వని పరిస్థితి నెలకొంది. రాత్రి వేళల్లో రామాయంపేట పట్టణంలోని కొంతమంది మాంసం, చికెన్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ల యజమానులు ఈ వ్యర్థాలను ఎవరికంటా పడకుండా గ్రామ శివారులో పడేస్తున్నారని ఆరోపణలు తీవ్రంగా వెల్లువెత్తుతున్నాయి. దీంతో పందులు, కుక్కలు, కోతులు విచ్చలవిడిగా తిరుగుతుండటంతో వాహనదారులు, రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పంచాయతీ కార్యదర్శి జ్యోత్స్న మాట్లాడుతూ గ్రామం పరిశుభ్రంగా ఉండాలని అందరికీ అభిలాష. కానీ కొంతమంది బాధ్యత లేకుండా చెత్తను మా గ్రామ శివారులో పడేస్తున్నారు. దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. గ్రామ పంచాయతీ కార్యదర్శి జ్యోత్స్నతో పాటు గ్రామస్తులు, రైతులు రామాయంపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ప్రజల ఆరోగ్యం, పర్యావరణ రక్షణ దృష్ట్యా ఈ చర్య తీసుకున్నామని అధికారులు పేర్కొన్నారు. గ్రామ పరిశుభ్రత అంటే ప్రభుత్వ బాధ్యత మాత్రమే కాదు, పౌరులది కూడా అయి ఉండాలి. ఇకపై బాధ్యత రహితంగా చెత్తను పడేసే వారిపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే.
గ్రామ పంచాయతీ రెవెన్యూ పరిధిలో ఈ ఎవరు వేస్తున్నారో తెలియదు కానీ మొత్తం వేస్ట్ మెటీరియల్, మెడికల్ ఎక్విప్మెంటు మరియు ఈ హాస్పిటల్ సంబంధించి, చికెన్ షాపులకు సంబంధించి మరియు ఈ యొక్క ఎక్స్పైర్ అయినటువంటి మెడిసిన్స్, ట్యాబ్లెట్స్ మొత్తం అక్కడ పడవేయడం జరిగింది. సో ఆ నైట్ సంచులలో వేసి నైట్లలో తీసుకుంటున్నారు. ఎవరిని అడిగినా మాకు తెలియదు, మాకు తెలియదు అని చెప్తున్నారు. గ్రామ పంచాయతీ సిబ్బంది దామరచెరువు వాళ్ళు ఎంత వాటికాడ కావలి కాసి చూస్తున్నా కానీ వాళ్ళు ఎవరో దొరకట్లేదు. కనుక ఈరోజు ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎస్ఎస్ఆర్ వాళ్ళని అడిగితే వాళ్ళను ఎవరో అటువంటి వాళ్ళు పాడేసే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. వేస్ట్ మెటీరియలే కాదు, చికెన్ షాప్కి సంబంధించినటువంటి మెటీరియల్స్ చాలా దుర్వాసనతో కూడుకున్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది. మరియు ఆ దుర్వాసనకు ఆ యొక్క ఈ చెత్త వ్యర్థ పదార్థాలకు పందులు, మరియు కుక్కలు అన్నీ కూడా అక్కడ జమ అయి ఆ యొక్క ట్రాఫిక్ హైవే మీద ఎక్కడైతే ఈ గుణ ఫ్యాక్టరీ దాటినటువంటి ఆ డౌన్లో ఉందో అక్కడ అన్నీ ఆ ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతున్నాయి. చిన్న చిన్న పాటి యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. దీని మీద స్పందించి ఈ యొక్క మన స్టేషన్కు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. కనుక సార్ వాళ్ళు వారిపైన కఠిన చర్య తీసుకుంటామని తెలియజేయడం జరిగింది.
మీ పేరు?
నా పేరు రాజ్యనాయక్, దామరచెరువు తండా.
దామరచెరువు విలేజ్ దగ్గర ఏంటంటే ఇంతకుముందు మా అన్న అన్నట్టు వేస్టేజ్ వస్తువులన్నీ అక్కడ పడేస్తూ మెడికల్ ఫీల్డ్, చికెన్, మళ్ళా వేస్టేజ్ కవర్సు, మళ్ళా అవి వేరే వేరే అవి పందులు అవి ఇవి వచ్చి రోడ్ల పైన దానికోసం కుక్కలు అడ్డం, బైక్లకు అడ్డం రావడం వల్ల ప్రాబ్లం అవుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి. మరియు అక్కడ దుర్వాసనలు ఎక్కువ కావడం వల్ల గ్రామస్తులకు ఇబ్బంది కావడం జరుగుతుంది. కాబట్టి దీని మీద మేము గ్రామస్తులం చర్య తీసుకొని పోలీస్ స్టేషన్ వరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చినాము. ఎస్ఐ సార్ దానికి కఠిన చర్య తీసుకుంటామని చెప్పి కంప్లైంట్ తీసుకున్నాడు. దాన్ని స్వీకరించి ఈ సమస్యను పరిష్కరించమని ఎస్ఐ సార్ను కోరుకుంటున్నాం.
బస్.